సో అందరికి కూడా నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి సహకారంతో ప్రతి ఒక్కరికి కూడా పేదవారికి సొంతిల్లు ఉండాలి అన్న ఉద్దేశంతో వారికి స్థలాలు లేనటువంటి వారికి స్థలాలు ఇవ్వడంతో పాటుగా మరి ఆర్థికంగా కూడా సహాయం చేస్తూ హౌసింగ్ సిబ్బంది చేత అందరికీ కూడా సొంత ఇల్లు కట్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మనము ఇక్కడ గమనిస్తే మీకు తెలుసు, ఇప్పుడు గ్రామీణలో మనకు 1,50,000, ఇంకొక 30,000 అదనంగా మొత్తం 1,80,000 ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మరి 2.0 అర్బన్ దాని ప్రకారం తీసుకుంటే మనకు ఆ మొత్తాన్ని 2,50,000 కూడా పెంచడం జరిగింది. అలాగే మరి ఇటీవల ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ వర్గాలకు చెందినటువంటి ప్రజలకు మరింత అదనపు ఆర్థిక సహాయం అందించాలన్న ఉద్దేశంతో ఎస్సీ లబ్ధిదారులు లేదా బీసీ లబ్ధిదారులు అయితే 50,000 రూపాయలు అదనంగా సహాయం, ఎస్టీ లబ్ధిదారులు అయితే ఇంకొక 75,000 రూపాయలు సహాయం కూడా చేస్తూ ఉంది. మనము ప్రస్తుతము ఈ శాంక్షన్స్ ఇంకొక 951 ఇల్లు కూడా ఈ అర్బన్లో శాంక్షన్ అయ్యాయి. ఇక్కడ మనం పరిశీలిస్తే ఇందులో మరి ఓబీసీలు 554 మంది లబ్ధిదారులు ఉన్నారు, ఎస్సీలు 316 మంది, అలాగే ఎస్టీలు 5 మంది ఉన్నారు. మొత్తము వీళ్ళందరూ కూడా మరి త్వరలోనే మరి ఇల్లు కట్టుకోవడం స్టార్ట్ చేయాలి. శాంక్షన్స్ కూడా వచ్చాయి. మరి కేవలము అప్లై మేము గమనించింది ఏమిటంటే ముందుగా అందరం అప్లై చేసుకుంటారు, కానీ తర్వాత ఏదో కొన్ని కారణాలు చెప్పి వాటిని వెంటనే పూర్తి చేసుకోవడానికి వెనకాడుతున్నారు. మరి మీరు గమనించండి, ఎక్కడైనా సరే లబ్ధిదారులు కనుక మనకు మెప్మాలో ఉన్నట్లయితే అదనంగా కూడా మనకు 20,000 నుంచి 30,000 వరకు కూడా, 35,000 వరకు కూడా సహాయం కూడా అందుతుంది. అలాగే బ్యాంక్స్ నుంచి కూడా మరి అదనంగా 1,00,000 రూపాయల వరకు మనము సహాయం ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా దయచేసి ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఆల్రెడీ ఇక్కడ గమనిస్తే ప్రస్తుతము వివిధ దశల్లో ఆదోని అర్బన్లో 6,396 మంది లబ్ధిదారులు నమోదు చేసుకుంటే ఇంకా అసలు ఇంకా కట్టుకోకుండానే నాట్ స్టార్టెడ్లో ఒక 78, బేస్మెంట్ లెవెల్లోనే 226 ఆగిపోయి ఉన్నాయి. మరి ఇక్కడ ఆర్ఎల్, ఆర్సి అంటే రూఫ్ లెవెల్ వరకు కట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు ఇంకా స్లాబ్ వేసుకోవాలి, అటువంటి వాళ్ళు చూస్తే 159 మంది ఉన్నారు. ఆర్సి అంటే మొత్తం పూర్తి అయిపోయింది. మనము
ఈరోజు ఆదోని నియోజకవర్గం మండలం ధనాపురం గ్రామంలో ఈరోజు ఒక గృహప్రవేశాన్ని చేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆవాస్ యోజన పథకం కింద ఇళ్లను నిర్మించారు. సుమారుగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు రాయచోటిలో కొన్ని గృహప్రవేశాలు చేస్తూ ఉంటే 175 నియోజకవర్గాల్లో కూడా పలు చోట్ల సుమారుగా 3 లక్షల ఇళ్లని ఈరోజు గృహప్రవేశం చేసి పేదలకు మనం ఇచ్చే ఏర్పాట్లు చేశాం. ఇది కేవలం ఒక్క ప్రాంతంలో ఒక్క చోట జరిగే అంశం కాదు. ఇక్కడ మాతో పాటు ఉన్నటువంటి హుస్సేన్ పీరా, హుస్సేన్ పీరా మీరు చూశారు ఎంత బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకున్నాడో. ఇక్కడ ఆయన సొంత స్థలం ఉంది. సొంత స్థలంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి సబ్సిడీతో తను కొంత డబ్బులు వేసుకొని ఇంత మంచి ఇల్లును కట్టుకొని ఈరోజు గృహప్రవేశం చేస్తా ఉంటే మనందరికీ ఆనందం వేస్తుంది. ప్రతి పేదవాడికి కూడా సొంతింటి కలను నిజం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు కంకణం కట్టుకొని ఉన్నాయి. ఎవరికి కూడా ఇల్లు లేదు అనే విధంగా లేకుండా అందరికీ కూడా ఇళ్లను, లేదా ఎవరికైతే స్థలం లేదు అంటే కూడా వాళ్ళకు పట్టాలను ఏర్పాటు చేసి ఇల్లు కట్టుకునే అవకాశాన్ని మేము కల్పిస్తాం. ఆదోని నియోజకవర్గంలో కూడా పట్టాలు లేని పేదలైనా ఇల్లు లేని పేదలైనా ఉండకూడదని కంకణం కట్టుకొని పనిచేస్తా ఉన్నాం. ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ వైపు నుంచి అన్ని వైపుల నుంచి కూడా మేము సహకరిస్తాం. ఎవరెవరైతే పేదలు పట్టాలు లేవు, చాలా మంది అంటారు ఇప్పుడు నేను పెద్దవాడిని అయిపోయాను, నాకు ఇల్లు ఉందండి, మాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వాళ్లకు ఇల్లు లేదు అంటా ఉన్నారు. మరి వాళ్ళకి ఇద్దరికి ఇల్లు కావాలి, 2 పట్టాలు ఇస్తాం, కేంద్ర ప్రభుత్వ సాయం కూడా చేస్తాం. చేసి వాళ్ళని ఇంటి వాడిని చేసే బాధ్యతని మేము తీసుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
అండ్ ఎలక్ట్రానిక్ సోదరులకు మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి ఆదోని శాసనసభ్యులు సోదరుడు గౌరవనీయులు డాక్టర్ పివి పార్థసారథి గారికి, ఆదోని రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారికి, ఎంఆర్ఓ గారికి, హౌసింగ్ ఈ గారికి, అదేవిధంగా హౌసింగ్ సంబంధించినటువంటి సిబ్బంది అందరూ వచ్చారు. వాళ్ళందరికీ, ధనాపురం గ్రామ ప్రజలకు, కౌన్సిలర్స్ వచ్చారు కొంతమంది, అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు ఒకటే చెప్పేవారు, కనీస అవసరమైన అయినటువంటి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఈ మూడు కనీస అవసరాలు తీర్చడానికే ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపిస్తానని చెప్పాడు. కేవలం 9 నెలల కాలంలోనే సుడిగాల పర్యటన చేసి ముఖ్యమంత్రి అయినాడు. అయిన మరుక్షణమే మరి పెద్ద ఆయన ఆ రోజు 250 రూపాయలకే ఎన్టీఆర్ గృహకల్ప అనే కార్యక్రమం కింద ఆనాడే ఇచ్చాడు 83లో.
మరి ఆయన వారసుడుగా వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3 లక్షల పైగా ఈరోజు ఇల్లుకు సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమాన్ని అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఈరోజు స్టార్ట్ చేశాడు. ఆయన యొక్క ఆదేశానుసారం స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు, రెవెన్యూ సిబ్బంది, మేమందరూ కూడా ఈరోజు దానాపురం గ్రామానికి వచ్చి సోదరుడు హుసేన్ పీరా ఏదైతే నిర్మాణం ప్రభుత్వ ధనంతో ఇందాక చెప్పినట్లు ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి ప్రభుత్వ గ్రాంట్ ఇవన్నీ కలిపి సబ్సిడీ రూపంలో ఇచ్చినటువంటి గ్రాంట్ ఉపయోగించుకుని నిర్మించుకున్నటువంటి ఈ బ్రహ్మాండమైనటువంటి ఇంటికి మేము ఈరోజు రావడం, శంకుస్థాపన చేయడం చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ సందర్భంగా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ రెండు ప్రభుత్వాలు కూడా డబుల్ ఇంజిన్ సర్కార్, వాళ్ళ యొక్క ఆదేశాలు అనుసరిస్తున్నటువంటి మా సోదరుడు ఎమ్మెల్యే కానీ మేమందరూ కూడా ఒకటే మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆదోని నియోజకవర్గంలో కూడా ఎవ్వరు కూడా మాకు ఇల్లు లేదని కూడా ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. దానికి సంబంధించి మొన్ననే జీవో కూడా ఎక్స్టెన్షన్ అయింది. ఈ నెల 30 వరకు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా, మీరందరూ కూడా అప్లై చేసుకోండి. దాన్ని పోయిన నెల ముగిసింది అది, మరి 30 తేదీ వరకు కూడా పెంచడం జరిగింది. అంటే ఉద్దేశం, ఎన్డీఏ ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే కనీస అవసరమైనటువంటి ఉండడానికి ఇల్లు ఇవ్వాలనేది ప్రధాన ఉద్దేశం. ఈ నెల 30 తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అప్లై చేసే కార్యక్రమం ఉంది. అందరూ కూడా అర్హులందరూ కూడా మీరు అప్లై చేయండి. మీ అందరూ కూడా ఖచ్చితంగా ఈరోజు 3 లక్షలైనాయి. ఎన్ని ఇల్లు ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దయవుంచి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుని అందరూ కూడా ప్రభుత్వానికి సహకరించాలని కూడా మీ ద్వారా నేను కోరుతున్నాను.
నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి సహకారంతో ప్రతి ఒక్కరికి కూడా పేదవారికి సొంతిల్లు ఉండాలి అన్న ఉద్దేశంతో వారికి స్థలాలు లేనటువంటి వారికి స్థలాలు ఇవ్వడంతో పాటుగా మరి ఆర్థికంగా కూడా సహాయం చేస్తూ హౌసింగ్ సిబ్బంది చేత అందరికీ కూడా సొంత ఇల్లు కట్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మనము ఇక్కడ గమనిస్తే మీకు తెలుసు, ఇప్పుడు గ్రామీణలో మనకు 1,50,000, ఇంకొక 30,000 అదనంగా మొత్తం 1,80,000 ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మరి 2.0 అర్బన్ దాని ప్రకారం తీసుకుంటే మనకు ఆ మొత్తాన్ని 2,50,000 కూడా పెంచడం జరిగింది. అలాగే మరి ఇటీవల ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ వర్గాలకు చెందినటువంటి ప్రజలకు మరింత అదనపు ఆర్థిక సహాయం అందించాలన్న ఉద్దేశంతో ఎస్సీ లబ్ధిదారులు లేదా బీసీ లబ్ధిదారులు అయితే 50,000 రూపాయలు అదనంగా సహాయం, ఎస్టీ లబ్ధిదారులు అయితే ఇంకొక 75,000 రూపాయలు సహాయం కూడా చేస్తూ ఉంది. మనము ప్రస్తుతము ఈ శాంక్షన్స్ ఇంకొక 951 ఇల్లు కూడా ఈ అర్బన్లో శాంక్షన్ అయ్యాయి. ఇక్కడ మనం పరిశీలిస్తే ఇందులో మరి ఓబీసీలు 554 మంది లబ్ధిదారులు ఉన్నారు, ఎస్సీలు 316 మంది, అలాగే ఎస్టీలు 5 మంది ఉన్నారు. మొత్తము వీళ్ళందరూ కూడా మరి త్వరలోనే మరి ఇల్లు కట్టుకోవడం స్టార్ట్ చేయాలి. శాంక్షన్స్ కూడా వచ్చాయి. మరి కేవలము అప్లై మేము గమనించింది ఏమిటంటే, ముందుగా అందరం అప్లై చేసుకుంటారు, కానీ తర్వాత ఏదో కొన్ని కారణాలు చెప్పి వాటిని వెంటనే పూర్తి చేసుకోవడానికి వెనకాడుతున్నారు. మరి మీరు గమనించండి, ఎక్కడైనా సరే లబ్ధిదారులు కనుక మనకు మెప్మాలో ఉన్నట్లయితే అదనంగా కూడా మనకు 20,000 నుంచి 30,000 వరకు కూడా, 35,000 వరకు కూడా సహాయం కూడా అందుతుంది. అలాగే బ్యాంక్స్ నుంచి కూడా మరి అదనంగా 1,00,000 రూపాయల వరకు మనము సహాయం ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా దయచేసి ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఆల్రెడీ ఇక్కడ గమనిస్తే ప్రస్తుతము వివిధ దశల్లో ఆదోని అర్బన్లో 6,396 మంది లబ్ధిదారులు నమోదు చేసుకుంటే, ఇంకా అసలు ఇంకా కట్టుకోకుండానే నాట్ స్టార్టెడ్లో ఒక 78, బేస్మెంట్ లెవెల్లోనే 226 ఆగిపోయి ఉన్నాయి. మరి ఇక్కడ ఆర్ఎల్, ఆర్సి అంటే రూఫ్ లెవెల్ వరకు కట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు ఇంకా స్లాబ్ వేసుకోవాలి, అటువంటి వాళ్ళు చూస్తే 159 మంది ఉన్నారు. ఆర్సి అంటే మొత్తం పూర్తి అయిపోయింది, మనము పైన స్లాబ్ కూడా వేసుకున్నాము, ఇంకా కంప్లీషన్లో ఉన్న వాళ్ళు 172 మంది ఉన్నారు. ఇది వీళ్ళందరూ కూడా వెంటనే కట్టుకోవాలి. ఎందుకంటే మీరు కోరుకున్న ప్రకారమే మీకు ప్రభుత్వం ముందుకు వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. అందరికి కూడా ఇల్లు ఖచ్చితంగా ఉండాలి, ఇల్లు లేకుండా ఎవరూ కూడా పేదవాళ్ళు ఉండకూడదు అనే ఉద్దేశంతో. కానీ దీనికి మరి మీకు అందరికీ తెలుసు, ఇక్కడ మన ఎమ్మెల్యే గారు కానివ్వండి, మన నియోజకవర్గ స్థాయి నాయకులు కానివ్వండి, అందరూ కూడా మరి వాళ్ళు మీకు ప్రతిసారి కూడా ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క చిన్న ఫంక్షన్ జరిగిన చూడండి, ఈరోజు మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో మరి మన నాయకులు కూడా వచ్చారు, శాసనసభ్యులు వారు వచ్చారు, మరి మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే ఎవరైతే ఇంతకుముందే శాంక్షన్ అయ్యి వివిధ దశల్లో ఉన్నారో కట్టుకోండి. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే హౌసింగ్ స్టాఫ్ ఉన్నారు, మేమున్నాము. మరి అది సైట్ ఇంకా లేనటువంటి వాళ్ళు ఇంకా ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఇల్లు కావాలంటే వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి 951 న్యూ శాంక్షన్స్లో వాళ్ళు కూడా మరి ఎటువంటి లేటు చేయకుండా మీరు స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాము. మరి మీ అందరూ కూడా నమస్కారం.
ఈరోజు ధనాపురంలోని సీజనల్ హాస్టల్స్. సీజనల్ హాస్టల్ అంటే వలసపోయేటువంటి గ్రామస్తులు, ధనాపురం నుంచి ఎవరెవరైతే వలసపోయినారో వాళ్ళ బిడ్డల్ని చదివించుకునే కార్యక్రమం ఇక్కడ. సీజనల్ హాస్టల్ అంటే వలసపోయేటువంటి గ్రామస్తుల బిడ్డల్ని చదివించుకోవడం. ఎవరైతే వలసపోయే వాళ్ళు ఉంటారో వాళ్ళ బిడ్డల్ని తీసుకెళ్లి సుగ్గి పేరుతో బయట ఎక్కడో పని చేస్తా ఉంటే ఇక్కడ ఉన్న బిడ్డలు చదువుకోవడం చాలా కష్టంగా ఉంటది. అలా నిరక్షరాస్యత కూడా మా ప్రాంతంలో చాలా ఎక్కువ. అందువల్లే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ సీజనల్ హాస్టల్స్ ని ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. గతంలో నేను అసెంబ్లీలో కూడా మాట్లాడినాను, వలస కార్మికుల బిడ్డలను చదివించుకోవడానికి మాకు అదనంగా సీజనల్ హాస్టల్స్ ఇవ్వండి. మామూలుగా ప్రతి సంవత్సరం ఎంతో కాలంగా ఇక్కడ 10ో 20ో సీజనల్ హాస్టల్ ఉంటే ఈ రోజు 85 సీజనల్ హాస్టల్ పెట్టుకునే అవకాశం గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు మాకు అవకాశం ఇచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ బిడ్డలకందరికీ కూడా సీజనల్ హాస్టల్ అంటే ఇక్కడ హాస్టల్ ఉండదు. ఇక్కడ ఉన్నటువంటి స్కూల్లో పొద్దున టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం ఎట్లా పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి మధ్యాహ్న భోజనం అక్కడ స్కూల్లో చేస్తారు. సాయంకాలం మళ్ళీ వాళ్ళు ఇక్కడ తీసుకుని వచ్చి స్నాక్ లాంటిది ఇస్తారు. రాత్రిపూట కూడా భోజనం పెట్టి వాళ్ళ ఇళ్ళకి పంపిస్తారు. ఎందుకంటే ఇంట్లో వీళ్ళ పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి అమ్మ నాన్న ఎక్కడన్నా సుగ్గికి పోయినా వాళ్ళ అవ్వ తాతలు ఉంటారు కాబట్టి వాళ్ళ ఇళ్ళకి పంపిస్తారు. లేదు అక్కడ వసతి లేదు అంటే టీచర్ ఇక్కడ టీచర్ల సహకారంతో ఇక్కడే పడుకోబెట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటారు. ఇవన్నీ కూడా 50-50 మంది విద్యార్థులకి ఒక్క వాలంటరీ ఆర్గనైజేషన్ కి ఈ అవకాశాన్ని ఇచ్చాం. అంటే ఒక సంరక్షకురాలుగా ఒకరిని పెట్టి ఒక స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో 50-50 మంది పిల్లని ఇక్కడ సీజనల్ హాస్టల్స్ గా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇది మా ప్రాంతంలో ఆదోని చుట్టుపక్కల లేదా ఆదోని డివిజన్ లో ఉండి ఆదోని, మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు ప్రాంతాల నుంచి వలస వెళ్ళేటువంటి కార్మికుల పిల్లల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం ఇది. చాలా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి నాతో పాటుగా శ్రీ బిటి నాయుడు గారు, గౌరవ ఎమ్మెల్సీ వారు, అలాగే ఆర్డిఓ గారు అజయ్ గారు, ఇక్కడ అజయ్ కుమార్ గారు, ఆదోని డివిజనల్ ఆర్డిఓ గారు, ఆయన కూడా మేమందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడాన్ని నాకెంతో సంతోషంగా అనిపిస్తుంది.
ఈ కార్యక్రమంలో పిల్లలకి ఒక కిట్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. కిట్లో ఒక టూత్ బ్రష్, టూత్ పేస్ట్, కొబ్బరి నూనె, తల దువ్వుకోవడానికి ఒక సామెన, అలాగే పౌడరు, సోపు, స్నానం చేయడానికి సోపుతో పాటుగా ఒక కిట్ ఇవ్వడం జరుగుతుంది. అవసరాన్ని బట్టి ఈ కిట్లు ఎన్ని అవసరమైతే అన్ని ఈ పిల్లలకు అందుబాటులో ఉంచుతారు.
నమస్కారం సార్.
ఈ కవర్లు వేసుకో. Very good. జాగ్రత్త, కవర్లు. ఇవన్నీ ఇస్తే ధన్యవాదాలు. అక్కడ ప్రోగ్రామ్ పోవాలన్నా ఇప్పుడు అవసరం లేదా? ఇప్పుడు మనం అక్కడ అయ్యింది.